హాయ్ అండి, నేను మీ కాకినాడ పిల్లని. మరి ఈరోజు మనం ఎవరితో ఉన్నామనే రివీల్ చేసే ముందు, సో అగ్ని పరీక్ష ద్వారా సెలెక్ట్ అయ్యి bigg boss సీజన్ 9లో అడుగుపెట్టి ఆ తర్వాత విన్నర్గా వచ్చారు. సో ఆయన ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ పడాలా గారు. సో ఇప్పుడు ఆయనతో ఉన్నాము. ఫస్ట్ ఇంటర్వ్యూ నీకే ఇస్తానన్నారు, సో ఖచ్చితంగా నాకే ఇస్తున్నారు ఫస్ట్ ఇంటర్వ్యూ. సో మరి ఆలస్యం చేయకుండా సార్ మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ పవన్ కళ్యాణ్ గారు,
హాయ్ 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 అండి. ఎలా ఉన్నారు?
నేనైతే చాలా బాగున్నాను, మీరైతే చాలా చిక్కుపోయారు, అలా ఉంది.
ఏం చేస్తాం, హౌస్‌లో అలా ఉంది పొజిషన్.
సో మరి ట్రోఫీ ఎలా ఉంది? ట్రోఫీ ఎత్తే మూమెంట్ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు.
ప్రౌడ్. అమ్మో!
మీతో పాటు మేము కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
అస్సలు. Thank you. Thank you so much అండి.
so మరి విన్నర్ అయ్యారు, మీరు విన్నర్ అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా? తనూజ చెయ్య మీ చెయ్య నాగార్జున గారి చేతిలో ఉన్నప్పుడు?
టెన్షన్ ఉంది గానీ I have confidence.
Okay
ఇగ కొడదాం, ఇది ఏం కాదు. పర్లేదు, మనం తనకంటే ఎంతోకొంత బెస్ట్ ఇచ్చామని నేను అంతే మాక్సిమం అందరూ అలానే అనుకుంటారు కదా! సో నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే, విన్నర్ అవుతారని మీరు ముందే ఎక్స్పెక్ట్ చేశారు.
అంటే ముందే ఎక్స్‌పెక్ట్ అంటే ఎప్పుడో కాదు.
అదే.
ఆ పర్టిక్యులర్ టైంకి ఓకే. నువ్వు కొట్టావు అని నాకు ఆ వీక్ అంతా కొంచెం అనిపించింది ఎందుకో.
ఓకే, సో మీరు థర్డ్ వీక్లో ఎలిమినేట్ అయిపోవాలి, సో కానీ అనుకోకుండా మళ్ళీ సేవ్ అయ్యారు. అప్పటి నుంచి మీ గేమ్ని ఎలా బిల్డ్ చేసుకున్నారు?
సీ, ఆ ఇనీషియల్ వీక్స్‌లో టు బీ ఫ్రాంక్ నాకైతే ఎటువంటి ఛాన్సెస్ రాలే. లక్కీలీ లేదా అది ఎలా జరిగిందో తెలియదు గానీ, ఆ వీక్ మొత్తం ఫోర్త్ వీక్ అంతా నా చుట్టూనే తిరిగింది గేమ్ మొత్తం. ఏదైతే నేను ఆ టీమ్‌లో ఉండడం గానీ, టీమ్ కంట్రోల్ చేయడం గానీ, ఇవతల పక్క, అవతల పక్క వాళ్ళందరూ ఆలోచించు ఇంక అక్కడి నుంచి ఇంక మరి నన్ను అలా నేను బిల్డ్ చేసుకుంటూనే వచ్చా. ఏదైనా మిస్టేక్ వచ్చినా సరే వెంటనే దాన్ని కరెక్ట్ చేసుకుంటూ వచ్చా. అంతే, అంతకు మించి ఇంకేం లేదు.
ఓకే, టాస్క్లు ఎలా అనిపించాయి?
యాహ్! బావుంది. చాలా బాగున్నాయి.
ఓకే, bigg boss season 9 ఎలా అనిపించింది మీకు ఎక్స్పీరియన్స్?
వావ్! వావ్ అంటే వావ్! ఇంక ఏం చెప్తా, ఇంక మనల్ని మనం అంటే ఇప్పుడు నేను ముందు నుంచే ఏదైతే నేను కూడా 'bigg boss'ని ఎక్కువ చూసేవాడిని ఫస్ట్ ముందు ఎయిత్ సీజన్ చూడలే కానీ 7 సీజన్స్ వరకు నేను చూసినవాడిని. I'm a Bigg Boss fan.
okay.
అంటే ఏంటంటే నువ్వు అక్కడ ఏం చేసినా సరే వితిన్ డేస్‌లో గానీ, వితిన్ అవర్స్‌లో గానీ వెంటనే నీకు రిఫ్లెక్ట్ అవుతది. ఏదైనా తప్పు చేసినా నీకు వెంటనే కొడతది. అంటే నువ్వు ఇది చేస్తున్నావు అని చెప్పి పట్ మని కొట్టే సూచనలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి. అది మనలో మనం ఈజీగా తెలిసేసుకోవచ్చు. ఈజీగా తెలుసుకునే ఛాన్సెస్ అవి. అలా నేను తెలుసుకున్నది ఏంటంటే మనుషులతో పోయి కలవడం.
ఓకే,
<chuckles> మనం కలవం కదా బేసిక్‌గా ముందు.
అవును.
ఇప్పుడు ఏంటంటే నేర్చుకుంటే ఏంటంటే మనుషులతో బేగ కలవడం, కలిసిన తర్వాత మళ్ళీ వాళ్ళతో ఏమైనా గొడవలు అయితే మళ్ళీ వెంటనే కలిసిపోవడం.
ఓకే,
అది మాత్రం బాగా నేర్చుకున్నా bigg boss హౌస్‌లో.
మరి తనుజ కోసం ఒక మాటలో ఏం చెప్తారు మీరు?
Yeah! Best friend.
Best friend.
Yeah!
Okay, టాస్కుల పరంగా తనుజ గేమ్ మీద మీ ఒపీనియన్?
ఆ! బాగానే ఆడుతుంది. తన ఫైట్స్ ఎలా అంటే షీజ్ ఏంటంటే తను ఒక సెన్సిటివ్ పాపం. అంటే ముందు నుంచి తను పెరిగిన అట్మాస్ఫియర్ గానీ ఏదైనా సరే పాపం అల్లరి ముద్దుగా పెంచుకున్నారు కాబట్టి తను కొంచెం సెన్సిటివ్. అంత సెన్సిటివ్ అయినా తను చాలా టఫ్ ఫైట్ ఇచ్చింది చాలా విషయాల్లో.
ఓకే, సో మరి బయటకు వచ్చిన తర్వాత మీవి తనుజ గారి వీడియోలు చాలా వైరల్ అయ్యాయి, చూసారు అసలు?
నేను అంత చూడలేదండి బాబు. ఫోన్ ఇప్పుడు నా చేతిలోకి రాలే.
ఓకే, మీరిద్దరు కొంచెం బాగా వైరల్ అయినాయి.
<chuckles>
సో మీకు ఏమన్నా తనుజ మీద ఒపీనియన్ ఉందా?
ఛ! ఛ!
Clear friendship, best friends.
అంటే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నేను వెళ్ళాక చెప్తానని అప్పుడు అన్ని మాట మార్చేశారు కదా, అది బాగా ట్రోల్ అయింది.
ఛ! అది మాట మార్చడం కాదు. ఛ! అక్కడ ఏంటంటే అదే అంటున్నా. నాకు అర్థమైంది. సార్ అడగగానే నాకు అర్థమైంది. ఓకే. తేడా కొట్టిందని చెప్పి. అక్కడ నేనేంటంటే I feel sorry.
Okay.
ఆ వీక్‌లో నేను కొంచెం నాకు అంటే గేమ్ పరంగా గాని, ఏదో పరంగా గాని నేను కొంచెం వేరే దగ్గర కాన్సంట్రేషన్ చేయడం వల్ల తనకి కూడా అప్పుడేదో ఓవర్ స్టఫ్ అయింది. వేరే వాళ్ళు ఏదేదో చెప్పడం వల్ల ఓవర్ స్టఫ్ అయింది. ఆ దాంతో తను కళ్ళు తిరిగి పడిపోయింది.
అవును.
ఆ పర్టిక్యులర్ టైమ్‌లో నేను సారీ ఫీల్ అయ్యాను. అది నేను ఇప్పుడు కాదు, రేపు సేవ్ అయిన తర్వాత చెప్తానని నేను ఏదో నార్మల్ సారీ చెప్పే మాటకి ఆళ్ళంతా దానికి
ఓకే. సో తనూజ గారు మీకు సపోర్ట్ చేశారా? లేదు కొంతమంది కన్నింగ్ గేమ్ ఆడుతుంది అంటూ కొంతమంది అన్నారు. మీకు ఎలా అనిపించింది తనూజ మీకు సపోర్ట్ చేసింది, జెన్యున్ గానే చేసిందని?
జెన్యూన్‌గా చేసింది. ఛ! ఛ! అలా ఏం లేదు. జెన్యూన్‌గానే చేసింది.
ఓకే.
హ్మ్. చాలా జెన్యూన్‌గా చేసింది.
హౌస్లో మీరు కాకుండా ఇంకా ఎవరు విన్నర్ అవుతారు అనుకున్నారు?
నేనా? నేను కాకుండా అయితే నాకు ఇద్దరున్నారు. తనూజ అండ్ ఇమాన్యుయల్ అని ఇద్దరు ఉన్నారు.
ఓకే.
యాహ్! ఇద్దరున్నారు.
ఓకే. సో మరి ఇమాన్యుయల్ టాప్ 3లో ఉంటారు అనుకున్నారు. టాప్
యాహ్! నాకు అదే షాకొచ్చింది. అసలు ఏంటి ఇమ్ము అని నేను లిటరల్లీ చూసుండండి నేను అక్కడ కూర్చొనిపోయాను. <chuckles> అక్కడ పోలీస్ అన్న వీళ్ళందరూ ఉన్నా సరే నేను కూర్చొనిపోయాను.
అవును.
అరే ఏంటి ఇమ్ము అన్న ఎలాగెళ్ళిపోతున్నాడు, అది కాదు కదా జరగాల్సింది అని చెప్పి నేను షాక్ అయ్యా.